నిన్న మనము మన క్లాసులో nakshatralu ఎన్ని నేర్చుకున్నాము. మనకి మొత్తం 27 nakshatralu ఉంటాయి. ఒకసారి గుర్తుపెట్టుకోండి. ప్రతి నక్షత్రము 4 పాదాలుగా అయితే విభజించారు. అంటే 27 నక్షత్రములకు 27 × 4 మొత్తంగా మనకి 108 పాదాలు ఉంటాయన్నమాట. 9 నక్షత్ర పాదములు కలిసి మనకి ఒక రాశి ఏర్పడుతుంది. నక్షత్రములు రాసులకు సంబంధం అయితే ఉంటుంది. nakshatralu కూడా మనకి ఆర్డర్లోనే రావాలి, అంటే గుర్తుపెట్టుకోవాలి మనం. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర ఇలా ఆర్డర్లోనే మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మనము అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రంలో మనకి 4 పాదాలు ఉంటాయి. దానిలో భరణిలో 4 పాదాలు ఉంటాయి. కృత్తికలో ఒక్క పాదం కలిపి మనకి మేషరాశి అవుతుంది. అలాగే వృషభ రాశిలో మనకి కృత్తికలోని మిగిలిన 2, 3, 4 పాదాలు, రోహిణిలో 4 పాదాలు, మృగశిరలోని మొదటి 2 పాదములు అనగా 1, 2 పాదాలు కలిసి మనకి వృషభ రాశిలోకి వస్తాయి. అంటే ఇక్కడ మేషరాశిలో అశ్వినిలో 4 పాదాలు ఉంటాయి. అంటే ఒక నక్షత్రానికి 4 పాదాలు కాబట్టి అశ్విని కంప్లీట్గా మేషరాశిలోనే ఉంది. భరణి నక్షత్రం కూడా కంప్లీట్గా మేషరాశిలోనే ఉంది. కృత్తికా నక్షత్రంలో ఒక పాదం మాత్రమే మనకి మేషరాశిలో ఉంటుంది. మిగతావి అంటే 2, 3, 4 పాదాలు వచ్చి మనకి ఇక్కడ వృషభ రాశిలో ఉంటాయి. ఇలా చూసుకోవాలి. తర్వాత మూడో నక్షత్రము, మూడోది మిథున రాశి. మనకి grahalu కూడా ఆర్డర్లోనే ఉండాలి, గుర్తుపెట్టుకోవాలి. మిథున రాశి మూడోది. మిథున రాశిలో మనకి మృగశిరలో చివరి 2 పాదాలు అనగా 3, 4 పాదాలు. అంటే ఇక్కడ మృగశిరలో 2 పాదాలు, 1, 2 పాదాలు అక్కడ వచ్చినాయి కాబట్టి మిథున రాశిలోకి మిగతా 2 పాదాలు వస్తాయి అన్నమాట. ఆరుద్రలోని 4 పాదాలు, పునర్వసులోని మొదటి 3 పాదాలు అనగా 1, 2, 3 పాదాలు కలిపి మనకి మిథున రాశి కింద కొలుతుంది. అలాగే కర్కాటక రాశిలో మనకి పునర్వసులోని చివరి 4 పాదాలు, పుష్యమిలోని 4 పాదాలు, ఆశ్లేషలోని 4 పాదాలు కలిపి మనకి కర్కాటక రాశి అవుతుంది. సింహరాశి నెక్స్ట్ మకలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలో 4 పాదాలు, ఉత్తరలోని ఒక పాదం మాత్రమే మనకి సింహరాశి కిందకి వెళ్తుంది. తర్వాత కన్యారాశి. కన్యారాశిలో ఉత్తరలో చివరి 3 పాదాలు, అంటే సింహలో మనకి ఉత్తరలో ఒక పాదం మాత్రమే ఉంది కాబట్టి మిగిలిన 3 పాదాలు మనకి కన్యలోకి వస్తాయి. అంటే 2, 3, 4 పాదాలు కన్యలో ఉంటాయి. అలాగే హస్తా నక్షత్రంలో 4 పాదాలు, చిత్తలోని 3, 2 పాదములు అంటే 1, 2, 3, 1, 2 పాదాలు మనకి కన్యారాశిలోకి వెళ్తాయి.
మనకి ఎప్పుడైనా సరే nakshatralu grahalu అయితే మటుకు కంపల్సరీగా ఆర్డర్లోనే గుర్తుపెట్టుకోవాలండి. ఆర్డర్ తప్పిపోతే మీకు చాలా ఇబ్బంది అవుతుంది నేర్చుకోవటానికి కూడా. అందుకని చిన్నప్పుడు కూడా మనకి ఆర్డరే నేర్పిస్తారు కదా, అలానే గుర్తుపెట్టుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చి చిత్తలో తులారాశి అనమాట. తులారాశిలో మనకి చిత్తా నక్షత్రంలోని చివరి 2 పాదాలు అంటే 3, 4 పాదాలు, స్వాతిలోని 4 పాదాలు, విశాఖలోని 3 పాదాలు అంటే 1, 2, 3 పాదాలు కలిసి మనకి తులారాశి అవుతుంది. నెక్స్ట్ వచ్చేది వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో మనకి విశాఖలో చివరి 4 పాదాలు, అనురాధలోని 4 పాదాలు, జ్యేష్ఠలోని 4 పాదాలు కలిసి మనకి వృశ్చిక రాశి. ధనుసు రాశి. ధనుసు రాశిలో మూలలో 4 పాదాలు, పూర్వాషాఢలోని 4 పాదాలు, ఉత్తరాషాఢలోని మొదటి పాదం మాత్రమే మనకి ధనురాశిలో ఉంటుంది. అలాగే మకర రాశి. మకర రాశిలో ఉత్తరాషాఢలోని చివరి 3 పాదాలు అనగా ఒక పాదం ధనుసులో ఉంది కాబట్టి 2, 3, 4 పాదాలు ఇక్కడ ఉంటాయన్నమాట. శ్రవణంలోని 4 పాదాలు, ధనిష్టలోని మొదటి 2 పాదాలు మకర రాశిలో ఉంటాయి. తర్వాత మనకి కుంభరాశి. ధనిష్టలో చివరి 2 పాదాలు, శతభిషంలో 4 పాదాలు, పూర్వాభాద్రలో మొదటి 3 పాదాలు కలిపి మనకి కుంభరాశిలో ఉంటాయి. చివరిది మీనరాశి. మీనరాశిలో మనకి పూర్వాభాద్రలో చివరి 4 పాదాలు, ఉత్తరాభాద్రలో 4 పాదాలు, రేవతిలోని 4 పాదాలు కలిసి మనకి మీనరాశి కిందకి వస్తాయి. అలాగే మనము జనరల్గా కూడా నామ నక్షత్రం తెలియని వారి కోసము మనము పేరుని బట్టి నక్షత్రం కూడా నిర్ణయిస్తూ ఉంటాం. ఒక్కొక్క నక్షత్ర పాదమునకు ఒక్కొక్క అక్షరంగా మనం గుర్తించాలి. అనగా 108 నక్షత్ర పాదాలకు 108 అక్షరాలు అయితే ఇచ్చారనమాట. నామంలోని మొదటి అక్షరంను బట్టి అతని నామ నక్షత్ర పాదంను కూడా చెప్పవచ్చు. ఇంతవరకు ఇది. రేపు మనము లగ్నము రకాలు, కాలయానం తెలుసుకుందాము. దాంతోపాటు నక్షత్రాలకి ఏ ఏ నక్షత్రాలకి ఏ ఏ నామాలు ఇచ్చారో కూడా తెలుసుకుందాం.